హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు Family Food Telugu ఛానల్లో ఈవినింగ్ టైం పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి పొటాటో చీజ్ బాల్స్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ముందుగా ఒక మిక్సింగ్ గిన్నె తీసుకోవాలి. ఇందులో ఉడికించినటువంటి పొటాటోస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర తరుగు వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి. ఒరేగానో ఉంటే వేసుకోండి, లేకున్నా కానీ పర్వాలేదు. సాల్ట్ సరిపడినంత, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. చాట్ మసాలా పొడి కూడా వేసుకుని ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా చిన్నగా ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అన్నీ కూడా ఈ విధంగా చేసుకుని పెట్టేసుకుంటే మనం చీజ్ పెట్టుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులో మైదా పిండి ఒక కప్పు వరకు తీసుకున్నాను. అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. వేసుకుని వాటర్ కూడా కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇది బైండింగ్ కోసం. అలాగే బ్రెడ్ను కూడా మిక్సీ జార్ తీసుకుని అందులో చిన్నగా కట్ చేసుకుని ఇలా బ్రెడ్ గ్రామ్స్ అనేది రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు చీజ్ను కూడా మీరు తీసుకున్న బాల్స్ని బట్టి సైజ్ ఎంతవరకు కావాలో అంత చిన్నగానైనా ఇలాగా ఫోర్ ముక్కలుగానైనా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉండలుగా చేసి పెట్టుకున్నాం కదా పొటాటోది, ఇప్పుడు అది ఇలా ఫ్లాట్గా తీసుకుని చీజ్ అందులో పెట్టేసుకుని చీజ్ అనేది కనిపించకుండా ఇలా కవర్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మైదాపిండిలో వేసుకోవాలి. ఇలా కోటింగ్ అయిన తర్వాత ఇప్పుడు బ్రెడ్ గ్రామ్స్లో కూడా ఈ విధంగా వేసుకున్నంతా కూడా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ని ఎప్పుడు మీడియంలోనే ఉంచాలండి, హైలో మాత్రం పెట్టద్దు. మంచి కలర్ వచ్చే విధంగా రెండు వైపులా మంచిగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. చీజ్ అనేది కనిపించకుండా మనం ఇలా రోల్ చేసుకుంటే కనుక చీజ్ అనేది ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు బయటకు రాదు. బయటకు రాకుండా ఇలా మంచిగా వస్తాయన్నమాట. అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకుని తీసేసుకోండి. పిల్లలకి నచ్చిన సాస్ తీస్తే కనుక చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.